హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటలో చెరువులో ఫిషింగ్ చేసామండి. అది మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇదో చూసారా, చేప పడింది. అది భలే సరదాగా ఉంటుందండి. ఇలా ఇలా పడతా ఉంటే. అది గాళం అంటారు. దానికి పిన్నులాగా ఉంటుందన్నమాట, కింద కొక్కిలాగా ఉంటుంది. దానికి ఆనియన్ గుచ్చేసి వదులుతాం. చెరువులో వేస్తే అవి ఫిష్ తినడానికి వస్తాయన్నమాట. ఇవి ర అన్ని రకాల చేపలు రావండి. ఇది రూప్ చంద్ అంటారు దీన్ని. రూప్ చంద్ కానీ పాంప్లెంట్ అంటారండి. పాంప్లెట్, పాంప్లెంట్ ఏదో ఆ పేరు నాకు అంత ఐడియా లేదు. రూప్ చంద్ అయినా అంటారు. అది ఇది మాత్రమే వస్తుందండి గాళానికి. ఉల్లిపాయ దానికి ఇష్టం అనుకుంటా ఆనియన్. ఆనియన్ తినటానికి వచ్చేస్తుంది అనమాట. అలా ఎప్పుడన్నా పట్టుకోవాలనిపిస్తే సరదాగా పట్టుకుంటాం. యాక్చువల్లీ పిల్లలు ఉన్నప్పుడే పట్టుకోవాలనుకున్నాము. వాళ్ళు వినాయక పూజ అయ్యి వెంటనే వెళ్ళిపోయారండి. అందువల్ల ఇంకా కుదరలేదు పడటానికి. వాళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవారు. ఈ చేప వచ్చేసి వెడల్పుగా ఉంటుందండి. తలకాయ తీసేసి తోక కొంచెం కట్ చేసుకుంటే ఆ మధ్యలో ఉన్న భాగాన్నంతా అలానే డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఫిష్ ఫిష్గానే ఫ్రై అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసు కంటే కూడా ఫ్రై చాలా బాగుంటుందండి రూప్చంద్. ఈ మేము పిల్లలు తీసుకొచ్చి వేసామన్నమాట. లాస్ట్ ఇయర్ పట్టేశారు. మళ్ళీ ఈసారి ఏం మేము వేయలేదండి. కానీ చిన్న ఎగ్స్ వల్ల బేబీస్ వచ్చినాయి అవే అనుకుంటున్నాను నేను. లేకపోతే బై మిస్సింగ్ అప్పుడు వాళ్ళకి చిక్కకుండా ఉన్నాయి ఏమన్నా ఉంటే వచ్చుండొచ్చేమో. నాకైతే పట్టుకోవడానికి భయం వేస్తుంది. అయినా ఈసారి ఫస్ట్ టైం పట్టుకున్నాను దాన్ని. మా బాబు ఉంటాడు, ఆ అబ్బాయి పట్టుకుంటాడు, గుమస్తా ఉంటాడు. ఆ అబ్బాయి నేను వేసినా కూడా అది నేను పట్టుకొని తీయటం నాకు రాదది. ఆ అబ్బాయి పట్టుకొని దాన్ని ముళ్ళులాగా ఉంటుందండి, దాన్ని ఇరుక్కుంటుంది నోట్లో. దానివల్ల అది మనకు చిక్కి వచ్చేస్తుంది అనమాట. ఆనియన్ తినడానికి వచ్చినప్పుడు అది ముళ్ళు గుచ్చుకుపోతుంది అనమాట లోపల నోట్లో. అది ఇంకా బరువు ఎక్కినప్పుడు మనం వెంటనే తీసేసుకోవాలి, లేదంటే ఊడిపోయి వెళ్ళిపోతాయి కూడా అవి ఒక్కొక్కసారి. ఇప్పుడు అలా వచ్చిందనమాట. దాన్ని తీస్తున్నాడు ఆ అబ్బాయి, తీసాడు. నాకు అది ముళ్ళు తీయటమే రాదండి, దాంట్లోంచి గట్టిగా ఇరుక్కుంటుంది. మనం ఏమైనా చెయ్యి పొరపాటున ఏళ్ళు పెట్టామంటే కొరికేసిద్ది కూడా అది. పళ్ళు చూడండి, దీని పళ్ళు ఎలా ఉంటాయంటే సేమ్ మనిషి పళ్ళు లాగే ఉన్నాయి దీనివి. ఈరోజు నేను తలకాయలతో పులుసు పెట్టానండి. నెక్స్ట్ మీకు ఆ చేప చేప పళ్ళని ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. చూడండి, యమ్మీ యమ్మీగా పులుసు చాలా టేస్టీగా ఉంది. ఈ కట్ల, రూప్చంద్ ఇలా మూడు నాలుగు రకాలు ఉన్నాయండి చెరువులో. Thank you for watching.